నమస్తే, అవధాని AVADHANAM channel స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసినట్టు మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. చాలా సందర్భాల్లో చాలామంది అంటూ ఉంటారు, ప్రతి వాళ్ళకి రోజువారీ అనుభవం ఉంది, చాలా సమస్యలు పరిష్కరించలేకపోతున్నాం, సమస్యలతో పిచ్చెక్కిపోతుంది, ఏం చేయాలో తెలియట్లేదు. రెగ్యులర్గా ఎవరి నోటి నుండి అయినా వినే చాలా సాధారణ పదం, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికి ఎక్సెప్షన్స్ లేవు. అసలు సమస్య లేకుండా జీవితం ఉంటుందా? ఉండదు. కానీ మనందరికీ ఉన్న ఒక ప్రధానమైన అలవాటు ఏమిటంటే, మొదటి నుంచి సమస్య మీదే దృష్టి పెడతాం. ఆ సమస్య ఎక్కడ మొదలైంది, ఎందుకు మొదలైంది, ఎవరితో సమస్య, ఎలాగ వీటితో డీల్ చేయడం, ఇది చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది. ఆ ఇరిటేషన్ ఏం చేస్తుందంటే మిమ్మల్ని పరిష్కారం గురించి ఆలోచింప చేయకుండా చేస్తుంది. అందుకే మన దృష్టి ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ఇష్యూ మీద ఉంటుందా, ఆ ఇష్యూని సాల్వ్ చేయడం మీద ఉంటుందా? చాలా సందర్భాల్లో ఎక్కువ శాతం మంది, అంటే ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ సమస్య మీదే దృష్టి పెడతారు, పరిష్కారం మీద కాదు. పరిష్కారం ఎవరైనా చెప్పాలి. ఎందుకంటే సమస్య వచ్చిన తర్వాత మనము లాజికల్గా ఆలోచించే శక్తిని సహజంగా కోల్పోతూ ఉంటాం. ఆ లాజికల్గా ఆలోచించే శక్తి ఎంత కోల్పోతూ ఉంటే, మన పక్కన ఓ చిన్నపిల్లాడు, మన పిల్లలు, మన పక్క వాళ్ళ పిల్లలు చాలా మామూలుగా మీరు మాట్లాడుతున్నప్పుడు దీని గురించి చెప్తే, అరే ఇది ఇలా అయిపోతుంది కదా అంటే, అవును నిజమే కదా, ఇది ఇంతగానే అయిపోతుంది కదా, నాకు ఎందుకు తోచలేదు అనుకుంటాం. నీకెందుకు తోచలేదు అంటే నువ్వు సమస్య మీద మాత్రమే దృష్టి పెట్టావు, పరిష్కారం మీద కాదు. ఈ పరిష్కారం మీద దృష్టి పెట్టడం అనేది మొదలు పెడితే ఒకటి కాదు, ఏ సమస్య కనపడ్డా దానికి నాలుగైదు పరిష్కారాలు దొరుకుతాయి. అంటే మరీ పెద్ద లెవెల్లో ఏదో చెప్పేస్తున్నాను, పెద్ద లెవెల్లో ఏదో అంటున్నాను కాదు, చాలా చిన్న చిన్న వ్యవహారాల గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. పెద్ద వ్యవహారాలు కూడా ఇది వర్తిస్తుంది. నేను చాలా పెద్ద వ్యవహారాలు మాట్లాడటం లేదు, కానీ వాటికి కూడా వర్తిస్తుంది. చూసుకోండి, ఓ ఉద్యోగం దొరకట్లేదు, లేదా ఓ పిల్లాడు సరిగ్గా చదవట్లేదు, లేదా మా అబ్బాయికో అమ్మాయికో పెళ్ళి కావట్లేదు. ఖచ్చితంగా ఇది చాలా పెద్ద సమస్య. ఓ పిల్లాడికో పిల్లా పిల్లకు పెళ్ళి కావట్లేదు నిజంగా పెద్ద సమస్య. సమస్య పిల్లవాళ్ళకి నచ్చడం నచ్చకపోవడము, వాడు చేసే ఉద్యోగాలు నచ్చడం నచ్చకపోవడము, లేదా వాళ్ళు అక్కడెక్కడ ఉంటే ఇక్కడ పిల్లవాడిని ఇవ్వడము, ఇక్కడ ఉంటే అక్కడ పిల్లవాడిని ఇవ్వడము, ఇవి ఇటువంటి చాలా ఉంటాయి. కానీ అసలు సమస్య పెళ్ళి కాకపోవడమా నచ్చకపోవడమా కాదు, ఆలోచన ధోరణిలో మార్పు లేకపోవడం. ఆలోచనల ధోరణిలో కొంచెం మార్పు వస్తే అన్నీ ఇదైపోతాయి, ఏ సమస్య అంతే. అందుకే సమస్య మీద కాకుండా పరిష్కారం మీద దృష్టి పెట్టండి. పరిష్కారం మీద దృష్టి పెడితే సమస్య చిటికలో పరిష్కారం అవుతుంది, పెద్ద ఇష్యూ కాదు. సమస్యను మనం ఎలా అనలైజ్ చేయగలిగాము అనేది, అంటే రివర్స్ ఇంజనీరింగ్ అని అనరు కానీ ఏదన్నా ఒక పరిష్కారం దొరికితే ఆ పరిష్కారం నుంచి వెనక్కి సమస్య వచ్చి చూడండి, మీకు చాలా ఈజీగా పరిష్కారం కనపడుతున్నట్టు కనపడుతుంది, చాలా ఈజీగా. మనం ఆ పని చేసేటంత ఓపిక, తీరిక, పీస్ ఆఫ్ మైండ్ కావాలి, అంతే. అదొక్కటే మీకు లేనిది, ఆ క్షణంలో మీకు ఉండనిది. ఏదైనా సమస్యలో ఇన్వాల్వ్ అయిపోతే మనం పడ్డే ఇబ్బంది ఏమిటంటే పరిష్కారం మీద దృష్టి పెట్టలేనంత టెన్షన్ ఫీల్ అవుతుంటాం. దాన్ని కొంచెం పక్కనెట్టండి. ఈ సమస్య వస్తే మీరు ఏ సమస్య అయినా తీసుకోండి. పిల్లలు చదవవచ్చు. ఇప్పుడు పిల్లాడు సరిగ్గా చదవలేదు అనుకోండి, పిల్లాడు సరిగ్గా చదవకపోతే వాడికి చెప్పాల్సింది, రే చదవకపోతే నువ్వు పాడైపోతావు, నువ్వు ఏదో అయిపోతావు అని కాదు. నువ్వు ఇది చదవకపోతే నీ తదుపరి అవకాశాలు ఏమున్నాయి, నీ తదుపరి లక్ష్యాలు ఏమున్నాయి, అది చెప్పండి. పిల్లలు పెళ్లి కుదరకపోతే అందంగా లేదు, వాడు అందంగా లేడును, వాడికి సరైన ఉద్యోగం లేదని చెప్పు అంట అన్నప్పుడు, రే అందము మానసికమైనది, ఫిజికల్ అందం కూడా ఇంపార్టెంటే, కానీ అందాన్ని చూసే దృక్పథం మార్చుకుని చూడండి ఎంత బాగా కనపడుతుందో, ఇది చెప్పండి. అలాగే ఉద్యోగం లేదనుకోండి, ఉద్యోగం ఒకే పెళ్ళికి ముందు ఉద్యోగం చేస్తాడు, పెద్ద కంపెనీలో చేస్తారు. ఇప్పుడు సత్యం, రామలింగరాజు కంపెనీస్ ఉన్నాయి. మనం ఒకప్పుడు చాలా పెద్ద కంపెనీ కదా అది. ఆ కంపెనీలో ఉద్యోగం చేసేవాడు సడన్గా ఎంతమంది రోడ్డున పడిపోయారు? ఎన్ని పబ్లిక్స్ పబ్లిక్ కంపెనీస్ సడన్గా మూతపడిపోయాయి, ఎన్ని మనం చూడలేదు చెప్పండి. ఇది కాదు, నీకు పనిచేసే నేర్పుంటే, పనిచేసే ఇంట్రెస్ట్ ఉంటే, నువ్వు ఏ పనైనా చేయడానికి సిద్ధపడితే ఉపాధి పొందడం, ఉద్యోగం తీసుకోవడం కష్టం కాదు. అలాగే ఏ సమస్య మీరు పరిష్కారం కావాలనుకున్నా కొంచెం అంటే బియాండ్ కనుక మీరు ఆలోచించగలిగితే ఏ సమస్యను మీరు పరిష్కారం అయిపోతుంది. అందుకే చెప్పిన, సమస్య మీద కాదు దృష్టి, పరిష్కారం మీద పెట్టండి. పరిష్కారం మీద పెట్టిన మరుక్షణం మీకు అవకాశాలు బోలెడు. ప్రపంచం అంతా అవకాశమే. ప్రపంచం అంత అవకాశం ప్రతిరోజు అవకాశం ఇస్తుంది. దాన్ని మీరు గ్రాప్ చేసుకోవాలంతే. దానికి రెడీ అవ్వండి, అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. There is no issue that could not be solved. The only thing is, yes, ఎక్కడైనా ఎప్పుడైనా కొంత రాజీ ఉంటుంది. ఆ రాజీతనం మీ అహం కప్పేసేటంత పెద్ద, ఆ రాజీతనాన్ని మీ అహం కప్పేస్తే, అహం అన్న ఇది తెలుసు కదా అందరికీ, అది కప్పేస్తే మీకు పరిష్కారం కనపడదు. దాన్ని పక్కకు పెట్టి చూడండి, మీకు చాలా పరిష్కారాలు కనపడతాయి.